శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జాతకులకి గృహయోగం ఎప్పుడు ఏర్పడుతుంది, అసలు వారి యొక్క జన్మజాతకంలో సొంత గృహయోగం ఉన్నదా లేదా అన్నది ఏ విధంగా తెలుసుకోవాల్సి ఉంటుంది, అలాగే గోచారంలో గ్రహాలు మారినప్పుడు ఏ గ్రహాలు అనుకూలంగా వచ్చినప్పుడు ఏ ఏ రాసుల వారికి సొంత గృహయోగం ఏర్పడుతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా జాతకుడికి సొంత గృహయోగం ఉందా లేదా తెలుసుకోవాలంటే చతుర్థ భావంపై మనం దృష్టి పెట్టవలసి ఉంటుంది. అలాగే చతుర్థ భావం, చతుర్థ భావాధిపతి, అలాగే కారకుడు కుజుడు, ఈ గ్రహాలు జాతకుడికి బలంగా ఉంటూ చతుర్థ భావంపై శుభగ్రహాల దృష్టి ఉన్నప్పుడు జాతకుడికి సొంత గృహయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అయితే చతుర్థ భావం కేవలం గృహానికే కాకుండా విద్య, వాహనం, మదరు, జీవితంలో సుఖ సంతోషాలు, ఆనందం ఇవన్నీ కూడా చతుర్థ భావాన్ని బట్టే పరిశీలిస్తుంది. అయితే కొంతమందికి మంచి విద్య ఉన్నా సరైన గృహం అయితే ఉండదు. కొంతమందికి మంచి గొప్ప ఆస్తులు ఉన్నా కూడా సరైన విద్య లేకపోవడం జరుగుతూ ఉంటుంది. దీన్ని బట్టి జాతకంలో చతుర్థ భావం యొక్క బలంతో పాటు ప్రతి భావానికి ఒక కారక గ్రహం ఉండడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి జన్మజాతకంలో చతుర్థ భావం బలంగా ఉంటూ శుక్రుడు బలంగా ఉంటే జాతకుడికి మంచి వాహన యోగం ఏర్పడుతుంది. అలాగే బుధుడు బలంగా ఉంటే గొప్ప విద్యాయోగం ఏర్పడుతుంది. గురువు బలంగా ఉంటే మంచి పాండిత్యం కలిగి ఉంటాడు. అలాగే కుజుడు బలంగా ఉంటే స్థిరాస్తులు, భూమి, పొలాలు ఇవన్నీ కూడా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే చతుర్థ భావంలో ఏ గ్రహం ఉన్నది, చతుర్థ భావాన్ని ఏ గ్రహం చూస్తున్నది, చతుర్థ భావాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు, ఇవన్నీ పరిశీలించిన తర్వాత జాతకుడికి ఎటువంటి గృహం ఏర్పడుతుంది అన్న విషయాన్ని కూడా మనకి ఈ గ్రహాలను బట్టి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. శని యొక్క ప్రభావం వల్ల జాతకుడికి రాళ్లతో కట్టినటువంటి, అంటే పూర్వకాలం ఈ కోటలు అటువంటి ఉండే కదా, అటువంటి భవనం ఉంటుందని. అలాగే ప్రస్తుతం శుక్రుడు యొక్క ప్రభావం ఉంటే చాలా విలాసవంతమైనటువంటి భవనాలు ఉండే అవకాశం ఉంటుంది. గురువు ఉన్నప్పుడు చాలా ఆధ్యాత్మికంగా ఒక మంచి ప్రశాంతమైనటువంటి కుటీరం లాంటి గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది.
బుధగ్రహం ఉండడం వల్ల ఒక మంచి గ్రంథాలయం లాంటి గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శుక్రుడు బలంగా ఉండి కుజుడు కూడా బలంగా ఉంటే ఆ జాతకుడికి అనేక అంతస్తుల భవనాన్ని కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. రవి ప్రభావం వల్ల పూరిల్లు గడ్డితో నిర్మించిన గృహం అని చెప్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఇవన్నీ కాలానుగుణంగా మారిపోవడంతో ఏదైనా స్టేటస్ని బట్టి, జాతకంలో ఉన్న గ్రహాలను బట్టి గృహయోగం ఏర్పడడం జరుగుతుంది. బట్ ఏదైనా సొంత గృహం విలాసవంతమైనటువంటి ఫర్నిచర్తో వివిధ రకాల అలంకరణలతో ఉన్నటువంటి గృహం కావాలంటే శుక్రగ్రహ అనుగ్రహం, అలాగే కుజగ్రహ అనుగ్రహం కూడా కంపల్సరీగా ఉండవలసి ఉంటుంది. అలాగే చతుర్థ భావానికి సంబంధించినటువంటి దశలు కూడా రావాల్సి ఉంటుంది. ఏదైనా దశ వచ్చినప్పుడే ఆ యోగం ఫలిస్తూ ఉంటుంది. అలాగే మనకి చతుర్థ భావంలో ఉన్న గ్రహం కానీ, చతుర్థ భావాన్ని చూస్తున్న గ్రహం కానీ, చతుర్థ భావాధిపతితో కలిసి ఉన్న గ్రహాల యొక్క దశలు వచ్చినప్పుడు ఆ చతుర్థ భావం యాక్టివేట్ అయి జాతకుడికి గోచారరీత్యా గురుగ్రహ అనుగ్రహం వచ్చినప్పుడు, కుజగ్రహ అనుగ్రహం వచ్చినప్పుడు, కొన్ని సందర్భాల్లో శనిగ్రహ అనుగ్రహంతో సొంత గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అంతర్దశలు కూడా కొన్ని మూడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు ఉండే సందర్భంలో కూడా ఈ సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంది. కొన్ని కొన్ని అంతర్దశల్లో గృహాన్ని అమ్మడం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని అంతర్దశల్లో గృహాన్ని కొనడం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని దశల్లో గృహం మారడం, అలాగే గృహం స్వదేశంలోన, విదేశంలోన, గ్రామంలోన, పట్టణంలో ఉన్నది కూడా జాతకంలో ఉన్నటువంటి గ్రహాల స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. మనం ఇప్పుడు ఏ ఏ రాశుల వారికి ఎప్పుడు గృహయోగం ఏర్పడుతుంది, ఆ రాశులలో ఏ గ్రహాలు బలంగా ఉన్నప్పుడు ఎటువంటి గృహయోగం ఏర్పడుతున్న విషయాన్ని వివరంగా ప్రతి రాశికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి గృహయోగం ఏ విధంగా ఏర్పడుతుందన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి మేషరాశి వారికి కుజుడు అధిపతి అవటం వల్ల సాధారణంగా వీళ్ళు కొద్దిగా బ్యాక్గ్రౌండ్ స్థిరాస్తులు కలిగి ఉన్నటువంటి కుటుంబంలో కానీ, పూర్వంలో బాగా బతికినటువంటి అదే ఒక జమీందారులు అనుకోవచ్చు, రైతులు అనుకోవచ్చు, అటువంటి కుటుంబంలో వీళ్ళు జన్మించడం జరుగుతుంటుంది. అందువల్ల వీళ్ళు పుట్టినప్పటికే వీ పెద్దవాళ్ళు అంటే వీళ్ళ తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ ఓ పెద్ద గృహాన్ని, కనీసం సాధారణ గృహాన్నైనా కలిగి ఉంటారు. అందువల్ల చాలా వరకు వీళ్ళకి పుట్టుకతోనే గృహయోగం ఏర్పడే అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే మరి మేషరాశి వారికి కుజుడు అధిపతి అవుతూ ఉంటాడు. దీని కారణంగా వీళ్ళకి కొద్ది ప్రయత్నంతోనే సొంత ఇల్లు ఏర్పడే అవకాశం ఉంది. అయితే కారణాంతరాల వల్ల వీళ్ళ పెద్దవారికి స్థిరాస్తులు అంటే తల్లిదండ్రులకి ఆస్తి ఉన్నప్పటికీ సొంత గృహం ఉన్నప్పుడు కూడా అది ఈ జాతకుడు దాన్ని పొందకపోవడం జరగదు. అది వారు పెద్దవాళ్ళు ఇంకా వేరే వాళ్ళు అనిపిస్తూ ఉంటారు. జాతకుడు తన పుట్టిన ప్రదేశం నుంచి వేరే ప్రదేశంలోకి మారి అక్కడ అతను సొంతంగా గృహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే because ఏమైందంటే ఈ మేషరాశి వారికి నాలుగవ భావం అయినటువంటి కర్కాటక రాశి చరరాశి అవ్వడం, ఆ రాశ్యాధిపతి చంద్రుడు అవటం, ఇవన్నీ కూడా ఈ జాతకుడికి కామన్గా ఈ రాశి వారికి సొంత ప్రాంతంలో అంతగా అభివృద్ధి ఉండదు. వేరే ప్రాంతం మారిన తర్వాత అక్కడ వారి యొక్క ఎక్కడైతే వాళ్ళు స్థిరపడదాం అనుకుంటున్నారో అటువంటి ప్రాంతంలో వీళ్ళు కొద్దిగా మంచి ఇండిపెండెంట్ హౌస్ లాంటిది కొనుక్కునే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ సొంతంగా వీరికి ఆస్తులు ఉన్నా కూడా అది వీరు పెద్దగా అనుభవించరు. ఒకవేళ ఉన్నా కూడా అది అన్నదమ్ములకో తల్లిదండ్రులకో వేరే వాళ్ళకో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా మేషరాశి మేషలగ్నం వారు స్థిరాస్తి అమ్ముకునే ప్రయత్నం అయితే నైంటీ నైన్ పర్సెంట్ చేయరు. ఎప్పుడూ కూడా కొత్తగా స్థిరాస్తి కొనాలనే ప్రయత్నంలో జరుగుతుంటుంది. వీళ్ళ అభివృద్ధికి కారణం కూడా ఈ భూములే ఎక్కువ కారణం అవుతుంటాయి. మరి ఈ మధ్యకాలంలో ఒకేసారి అంటే రెండు మూడు సంవత్సరాల్లోనో నాలుగైదు సంవత్సరాల్లోనో బాగా కోట్ల కొద్ది ఆస్తులు సంపాదించినటువంటి వాళ్ళ విషయంలో ఈ మేషరాశి వారే ఎక్కువగా ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్లోను, ఈ వెంచర్లు, అలాగే భూములకు సంబంధించిన వ్యవహారాలు వీటన్నిటిలో కూడా వీళ్ళు బాగా రాణించడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళు ఎంత ధనాన్నైనా వదులుకుంటారు కానీ ఒక సెంటు భూమిని కూడా వదులుకోవడానికి ఇష్టపడకపోవడం వల్ల, సహజంగా ఈ రాశి క్షత్రియ రాశి అవటం వల్ల వీళ్ళకి భూముల మీద మక్కువ ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు ఒకే ప్రాంతంలో కాకుండా వివిధ ప్రాంతాల్లో గృహాన్ని కలిగి ఉంటారు. అంటే ఒక ఫామ్ హౌస్ లాంటిది, ఒక ఇండిపెండెంట్ హౌసు, ఒక బంగ్లా లాంటిది, ఒక ఆఫీస్ కార్యాలయం, ఈ విధంగా వాళ్ళ జీవితంలో అంటే భగవంతుడు వీళ్ళకి ఆయుష్, దాంతోపాటు మంచి దశలు వచ్చినప్పుడు ఈ విధంగా వీళ్ళు స్థిరాస్తులు పెంచుకోవడం జరుగుతూ ఉంటుంది. అందుకని మేషరాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి కూడా చాలా వరకు ఏదో ఒక స్థిరాస్తి మీరు ఇంచుమించుగా ఈ రాబోయే రెండు సంవత్సరాల్లో స్థిరాస్తి కొనే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు కొన్ని విభేదాలు అంటే మీ యొక్క ఆస్తి పెరిగిన కొద్దీ మీకు శత్రువులు పెరుగుతూ ఉంటారు. ఎక్కువ ఆస్తి కలిగి ఉండి దాన్ని పంచుకునే ప్రయత్నంలో అన్నదమ్ములతో విభేదాలు లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ నిరంతరం ఈ మేషరాశి వారు భూములు, స్థిరాస్తులు, స్థిరాస్తి సంబంధించిన వ్యాపారం చుట్టూనే తిరగడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీకు స్థిరాస్తి సొంత గృహం ఏర్పడడం అనేది చాలా సులువుగా ఉంటుంది. ఏదైనా మీరు సొంత గృహం కలిగి ఉండాలంటే మీరు తల్లిదండ్రులు ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి గృహాన్ని వాళ్ళకో మీ అన్నదమ్ములకు ఇచ్చివేసి మీరు వేరే చోట ఏ సిటీలోనో ఇంకా బాగా అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి ప్రాంతంలోనో సొంత గృహం ఏర్పరచుకున్నప్పుడు వ్యక్తిగతంగా మీ ఆస్తి పెరుగుతుంది, హోదా పెరుగుతుంది.
సొంత గృహం
ఏర్పడాలంటే మరి పరిహారం అన్నది ప్రతిదానికి కూడా పరిహారం అన్నది మన శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. అయితే మన జన్మ జాతక రీత్యా చతుర్థ భావానికి సంబంధించినటువంటి పరిహారం అన్నది జనరల్గా దశ అంతర్దశలో అది పక్కన పెడితే కామన్గా అందరికీ ఉపయోగపడే పరిహారం ఇది కుజుడు సంబంధించింది కాబట్టి, భూమి కుజుడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అంటే కుజుని యొక్క అధిదేవతగా సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉండడం జరుగుతుంది. సో అందువలన మంగళవారం కూడా కుజుడికి సంబంధించిన రోజు. అంటే ఏదన్నా మన భూములు సంబంధించిన వ్యవహారాలు సెటిల్ అవ్వాలన్నా, రుణాలు తీరాలన్నా, దొరకాలన్నా, అన్నదమ్ములతో విభేదాలు, భార్యాభర్తలతో చికాకులు, ఇవన్నీ కూడా మంగళవారం రోజు ప్రారంభించడం వల్ల కుజుని యొక్క అనుగ్రహం కూడా తోడవుతుంది. సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంకల్పం, మన యొక్క సంకల్పం కూడా తొందరగా నెరవేరాలంటే మంగళవారం రోజు మీరు ఒక ఆరు మంగళవారాలు ఎన్నుకొని మీ ప్రాంతంలో సమీప ప్రాంతంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు ఆరు సెలెక్ట్ చేసుకోవడం, ప్రతి మంగళవారం ఒక క్షేత్రాన్ని దర్శించడం, అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు, అలాగే జంట నాగులు ఇవన్నీ కూడా ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి ప్రతి దేవతని ప్రతి దేవుణ్ణి కూడా ఆరాధించి కేవలం బెల్లం పానకంతో చెరుకు రసం, బెల్లం పానకం, తేనె, లేదంటే బియ్యం పిండి కలిపిన వాటరు, పసుపు నీళ్ళు, అంటే ఇన్నప్పుడు కూడా బెల్లం పానకంతో స్వామికి అభిషేకం చేయడం వల్ల ఆ మంగళవారం రోజు మీరు చాలా నియమంగా ఉండవలసి ఉంటుంది. అలాగే వీలైతే ఆ రోజు గోవుకి ప్రదక్షిణ చేస్తూ గోవుకి కూడా కొంత బెల్లాన్ని తినిపించవలసి ఉంటుంది. ఈ విధంగా ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శించవలసి ఉంటుంది. అంటే పెద్దవే అక్కర్లేదు, మీ ప్రాంతంలో ఉన్నవి బాగా ఫేమస్ అయినవి ఆరు క్షేత్రాలు దర్శించడం వల్ల, ఆరు క్షేత్రాల్లో కూడా విధి విధానంగా పూజ చేయడం వల్ల ఫైనల్గా మీ సమీపంలో ఉన్నటువంటి మోపిదేవి అవ్వచ్చు, ఈ బిక్కవోలు అవ్వచ్చు, స్కందగిరి అవ్వచ్చు, పళని అవ్వచ్చు, అంటే మీ ప్రాంతంలో ఏదైతే ఫేమస్ ఉంటుందో ఆ సుబ్రహ్మణ్య క్షేత్రంలో మీరు విధి విధానంగా స్వామిని అభిషేకించడము, పూజ చేయడము, అర్చించడం వల్ల మీ యొక్క సంకల్పం తొందరగా నెరవేరే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ వీలు కాని వాళ్ళు మరి ఒక నలభై ఒక్క రోజులు మీ యొక్క క్షేమతారలో ప్రారంభించి ప్రతి ఒక్కరోజు నిర్దిష్టమైన సమయంలో హనుమాన్ చాలీసా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కంపల్సరిగా మీకు ఈ నలభై ఒకటో రోజులో నాటికే ఏదో ఒక శుభవార్త మీరు సొంత గృహ సంబంధించిన విషయంలో నెరవేరే అవకాశం ఉంది. అంటే ఏదైనా మనం పని ప్రారంభించేటప్పుడు తారాబలం కూడా ఇంపార్టెంట్గా చూసుకోవాల్సి ఉంటుంది. అది సాధన తార కొన్నింటికి, క్షేమతార కొన్నింటికి, ఈ విధంగా తారాబలాన్ని ఎన్నుకొని మనం ఈ యొక్క ప్రక్రియ ప్రారంభించినప్పుడు కంపల్సరీగా మీ యొక్క సొంత గృహం నెరవేరుతుంది. బట్ ఏదేమైనా సొంత గృహం నెరవేరాలంటే ముందు మీరు నివసిస్తున్నటువంటి గృహం వాస్తుపరంగా ఎటువంటి దోషం లేకుండా ఉండాలి. మీరు అద్దెకున్న ఎవరింట్లో ఉన్నా దాన్నే సొంత గృహంగా భావించి ఆ గృహాన్ని పరిశుభ్రంగా ఉంచడం, పాత వస్తువులు లేకుండా, బూజులు పట్టకుండా, చెదలు పట్టకుండా, ఇరిగిపోయిన లేకుండా చక్కగా నీట్గా ఉంచడం వల్ల అది మీకు ఇమీడియట్గా ఒక కొత్త సొంత గృహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం చూడగానే ఒక ఇంటి చూసినప్పుడు ఇది మీకు అద్దెల్లో ఉంటున్నారో సొంత ఇల్లులో ఉంటున్నారో అర్థమైపోతూ ఉంటుంది. అందువల్ల మీరు అద్దింట్లో ఉన్న సొంత ఇల్లులాగా దాన్ని పవిత్రంగా చూస్తే మీకు ఆ అమ్మవారి కృపతో సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.